హలో అండి, ఇవాళ నేను కలిమికాయలు నిలువ పచ్చడి పెడుతున్నా. నేనైతే ఇవి ఎన్ని ఉంటాయో తెలియదు నాకైతే. నాకు మంజుల గారని వారు తీసుకొని పంపించారు, వాళ్ళ ఇంటి దగ్గరికి వచ్చినాయని. ఇవి పావు కిలో ఉంటాయి కావచ్చు బహుశా. ఇది మంచిగా కడిగి తుడిచిపెట్టుకున్నా, కడిగి తుడిచిపెట్టుకున్నా. దీంట్లో నేను రెండున్నర చెంచాలు ఆవపిండి వేసుకున్నా. రెండున్నర చెంచాలు ఆవపిండి, ఒక స్పూన్ జీరా పౌడరు, ఒక స్పూన్ మెంతి పొడి, ఇట్లా ఒక రెండున్నర చెంచాలు కారం వేసుకున్నా. ఇవన్నీ మంచిగా కలుపుకొని ఉప్పు ఉప్పు ఒకటిన్నర వేసుకున్నా, ఒకటిన్నర స్పూన్ ఉప్పు. తక్కువైతే వేసుకోవచ్చు కానీ ఎక్కువైతే మళ్ళీ వేసుకోలేం కదా మనం, అందుకని ఒకటిన్నర వేసుకున్నాం. ఇది పోపు పెట్టుకుందాం ఇప్పుడు. కొంచెం మెంతులు వేసుకుందాం పోపులో, బాగుంటాయి.
మెంతులు ఎర్రగా అయితే మనం తినేటప్పుడు మంచి టేస్ట్ ఉంటాయి, కరకర ఉంటాయి. చూసారా, ఇట్లా వేగాలి, ఇట్లా వేగాలి మెంతులు. మంచిగా వేగితే బాగుంటాయి. ఇప్పుడు కొంచెం ఆవాలు, శనగపప్పు, కొంచెం మినపప్పు, కొంచెం జీలకర్ర, కొద్దిగా ఇంగువ, పసుపు వేస్తుంటున్న పోపు వేగింది. నూనె వేడైందని స్టవ్ ఆఫ్ చేసిన నేను. కరివేపాకు చివరిలో అయినా సరే వేగుతుంది కదా. ఓకే, అయిపోయింది పోపు. ఇందులో వేసేసుకుందాం.
ఇది ఊరితే నూనె సరిపోతుంది మంచిగా. కాయలు ఊరినాక ఒక పూట ఊరితే నూనె మంచిగా సరిపోతుంది. కాదు ఇంకా నూనె కావాలనుకుంటే మళ్ళీ మీరు పైనుంచైనా కూడా పోసుకోవచ్చు. నేనైతే పల్లి నూనె పోసిన, మీ ఇష్టం, మీకు ఏ నూనె కావాలంటే అది పోసుకోవచ్చు. అప్పటికప్పుడైనా వేసుకోవచ్చు. ఇది కాదు ఒక పూట ఊరిన తర్వాత వేసుకోవచ్చు అంటే అప్పటికి కాయలు కూడా కొంచెం మంచిగా ఊరుతాయి, అప్పుడైనా వేసుకోవచ్చు. పచ్చికాయలు కదా, నేనైతే కాయలు అయితే వేయించలేదు.
నేనైతే కాయలు వేయించలేదండి. మీకు కావాలంటే వేయించి కొంచెం లైట్గా వేయించి కూడా చేసుకోవచ్చు. కానీ మంచిగా వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకొని ఈ పచ్చడి కలుపుకొని తింటుంటే పచ్చికాయలు కదా, చాలా రుచి ఉంటుంది, బాగుంటుంది. ట్రై చేయండి ఒకసారి, ఓకేనా?
బాయ్.
ఎట్లా ఉన్నదో చెప్పండి.